సత్యం బాబాయ్ నేను మళ్ళీ మామిడికాయ పచ్చడి బెండకాయ పచ్చడి చేద్దామని వచ్చాను. చూడండి అమ్మా, ఇప్పుడు పొయ్యి కాడ కూర్చుంటున్నాను. ఈ చక్కగా ఏపి బెండకాయ ముక్కలు నూనె ఏపి ఇవన్నీ మొత్తం వేసేసినాక చూపిస్తాను చూడండి అమ్మా. ఏమ్మా చూసి లైక్ చేయండి. బెండకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, తర్వాత మామిడికాయ, కొబ్బరి. ఇప్పుడు మామిడికాయ కూడా చింతపండు వాడకూడదు అంటున్నారు. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా. అమ్మా చూడండి అమ్మా, కాలంలో దొరక పునాసకాయ అంటే మామిడికాయ అమ్మ పులుపు ఉంది. కాయ 20 రూపాయలు 15 రూపాయలు అంటున్నారు. చింతపండు వాడకూడదు అంటున్నారని మోకాళ్ళు కాయ కొనుక్కొచ్చా. అందుకు కొబ్బరిలోను బెండకాయ పచ్చళ్ళు లేక చింతపండు లేకుండా చేస్తున్నా పునాసకాయ. చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మ. అమ్మ చూడండి, పెడుతున్నానమ్మ. నూనె పోతున్నా బెండకాయ ముక్కలు కొంచెం నూనెలో మగ్గనిద్దామని నూనె పోతున్నా, వద్దు అక్కర్లేదులే. తర్వాత పచ్చిమిరకాయలు వేపుతా. ముందు నూనెలో పచ్చిమిరకాయలు వేస్తున్నా చూడండి అమ్మా. పచ్చిమిరకాయలు, బెండకాయలు, తర్వాత బెండకాయలు ముక్కలు వేపుతాను నూనెలో. అంటే నూనెలో కొద్దిగా సెగరాంచి మెత్తమడినాక అప్పుడు తీసేసి అప్పుడు రోటి పచ్చడి చేస్తా. మిర్చిలో ఏమాకండమ్మా, రోటి పచ్చడి బాగుంటుంది, కమ్మగా టేస్ట్గా ఉంటుంది. అమ్మా మిర్చిలో మట్టి ఏమాకండి. రెండు రోజుల క్రితం గోంగూర పచ్చడి చేశా, చాలా బాగుంది బాబాయ్ అన్నారు. కామెంట్ కూడా పెట్టారు, బాబాయ్ నీ చేతి వంటలు బాగుంటున్నాయి అని కామెంట్ ఇద్దరు ముగ్గురు పెట్టారమ్మా. మీరు కూడా కామెంట్ పెట్టండమ్మా. చూడండి అమ్మా నా ఇంకా అమ్మా చూడండి, చక్కగా చెప్పి చక్కగా చేస్తా. కొబ్బరి బెండకాయ పచ్చడి ఈ రెండు రకాలు చేస్తా ఇవాళ. చూడండి అమ్మా, మిరపకాయలు వేగిపోయినాయి అమ్మా, చక్కగా వేగినాయి నూనెలు. మిరపకాయలు బెండకాయ ముక్కలు కూడా నూనెలో మగ్గనిస్తా అమ్మా. చూడండి అమ్మా, ఇంట్లో మామిడికాయ తోలు తెస్తాను, అది కూడాను. చూడండి అమ్మా, చూడండి, అది చూసి లైక్ చేయండి అమ్మా. గోంగూర పచ్చడి అమ్మాగా ఉందని ఇద్దరు ముగ్గురు పెట్టారు, కామెడీ పెట్టారు. బాబాయ్ చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉందండి అమ్మా. చూసి చూడండి అమ్మా, ఈ రెండు పచ్చళ్ళు కలిపి చేస్తాను చూడండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తాను, నూనెలో మగ్గనిస్తాను. అది ఒక తెగ రావాలి, నూనెలో మగ్గితే అప్పుడు మెత్తగా ఉంటుంది. రోటి పచ్చడి చేస్తాను, మిర్చిలో అయినమ్మా, రోటి పచ్చడే, రోటి పచ్చడే బాగుంటుంది అనమాట. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసి వేస్తే అమ్మ టేస్ట్గా ఉంటుందమ్మా, టేస్ట్ బాగుంటుంది. చూడండి అమ్మ, చేసిన తర్వాత మామిడికాయ బాగుంది అమ్మ, పులుపు కాయ మట్టికి బాగా పుల్లగా ఉంది. చింతపండు వాడొద్దు అంటున్నాడు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏళ్ళు నొప్పులు, ఏదో నొప్పులు వస్తుంది, చింతపండు వాడొద్దు అంటున్నాడు. మామిడికాయ చేయడం, మామిడికాయ అదే నిమ్మకాయ పిండుకోండి అని చెప్తున్నాడు. అదే సత్యనారాయణ అసలు చింతపండు వాడొద్దు అంటున్నాడు, నిమ్మకాయ ఇచ్చింది వాడందే పులుపు వద్దు అంటున్నాడు. ఏదో జబ్బులు వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా.
మగ్గిపోయింది, తెచ్చి ఇక్కడ పెట్టేసా. కొబ్బరి పచ్చిమిరకాయలు పచ్చడి పచ్చి చేస్తున్నా. కొబ్బరి పచ్చిమిరకాయలు పచ్చి వేయండి అమ్మా, ఇవి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. వేసేసి తాలింపు వేస్తే ఎమ్మ టేస్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందమ్మా. చూడండి, చూడండి అమ్మా, అమ్మ చక్క పచ్చి వేయండి, బాగుంటుంది. ఆకలి వస్తుంది కాబట్టి చేస్తూ తిందాం అనుకుంటే ఆ పచ్చడి ఈ పచ్చడి అంటున్నారు. సరేలే అని గబగబ చేస్తున్నా. ఈ దంచు మొదలెట్టా, దంచు దంచు మేనత్త కూతురు అని ఇక దంచు మొదలెట్టాక ఇది చేసేసినాక గబుకుని ఆకలి వస్తుంది. గబగబ తిన్నా ఎత్తు గంట అయిపోయింది. ఇవాళ కృష్ణాష్టమి అమ్మా, ఇగో పూజలు చేశా, ఇగో కృష్ణుని చూపిస్తా ఉండు. ఇగో మా కృష్ణుడు, మా కృష్ణుడు పూజ చేసేటప్పటికి తులసి దావలు ఇవన్నీ మా కృష్ణుడు దేవుళ్ళు అనమాట. మీ పిన్ని ఏమో భక్తి బొక్కులు ఇవన్నీ ఇక్కడ మీ పిన్ని భక్తి. నేను కృష్ణుడు దండం పెట్టి చక్కగా కృష్ణుడు పూజ కాదు ఇవాళ పాలు పొంగితే కృష్ణుడు నైవేద్యం లేకపోతే చక్కగా దండం పెట్టుకున్నా. పచ్చడి చేస్తున్నా, లేట్ అయింది, పిల్లలు ఎప్పుడు తాత ఎప్పుడు తాత అంటున్నారు. కానీ చూడండి అమ్మా, చింతి అని కళ్ళజోడు పెట్టుకుంటాం ఉండమ్మా. కదా చూడండి, అది ఇవాళ కృష్ణాష్టమి కదా, కళ్ళజోడు దంచుతాయి ఇక, దంచు మొదలెడతాయి ఇక. దంచు దంచు దంచురా మేనత్ కూతురని ఈ దంచు మొదలెడతా. చూడండి, మామిడికాయ ముక్కలు వేసేసి మెత్తగా దంచేస్తా. దంచేసి అప్పుడు బెండకాయ పచ్చడి దంచుతా మళ్ళీ. చూడండి అమ్మా. జీలకర్ర వేసేసి దంచేస్తా ఇక చూడండి. చక్కగా నల్లిపోయిందమ్మా. మామిడికాయలు కొబ్బరి పచ్చిమిరకాయలు చక్కగా నలిగిపోయింది, చింతపండు లేకుండా. తాలింపు పెంచుకొస్తా చూడండి అమ్మా, తాలింపు చక్కగా నలిగిపోయింది. అబ్బా పచ్చి తిని బుద్ధి అవుతుంది, అన్నం ఆకలిపోతుంది, పిల్లలు ఆగుతున్నా. పెడుతున్నానమ్మ కొబ్బరి పచ్చడికి ముందు శనగపప్పు వేస్తున్నా చూడండి, శనగపప్పు బాగా కాలం ఆవాలు, తర్వాత నెక్స్ట్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, అంటే ఏమైనా తాలింపు కన్నా ఇంక అంతకన్నా ఎక్కువే ఉంది. యాగని బాగా యాగని. అమ్మా అబ్బా చక్కగా బాగుంటుందమ్మా. కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు పచ్చియే వేసేసి, మామిడికాయ చింతపండు లేకుండా మామిడికాయ వేసేసి పచ్చడి పట్టు తింటే చాలా బాగుంటుంది. చక్కగా కమ్మున వస్తుంది. నూనె సరిపోతుంది, ఎక్కువ వద్దన్న ఏది చాలా లాగేసింది నూనె. అట్టి అట్టి తక్కువే అయింది. చాలపోతే తర్వాత చేసుకోవచ్చు ఉప్పు అమ్మా, చాలపోతే తక్కువే. వెల్లుల్లిపాయలు ఇవాళ కృష్ణాష్టమి పొద్దెక్కిపోయింది. పిల్లలు ఆకలి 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 అంటున్నారు. ఇది ఎప్పుడు అవుతుందో ఏంటో. నోరుందమ్మా, బెండకాయ ముక్కలు వేసా, చక్కగా నోరుంది, మెత్తగా నూరి. ఇది కూడా తాలింపు పెట్టండి అమ్మా, బాగుంటుంది. తాలింపు పెట్టండి. కొన్ని కొన్ని మాకు మగవాళ్ళు తెలవదు కదా, ఆడవాళ్ళు కొన్ని కొన్ని తెలియదు. ఇది తాలింపు అక్కర్లేదంట. ఆ నూనె తాలింపు పెట్టాక ఇది అక్కర్లేదు, నూనెలో మగ్గిన కాదు, ఇది అక్కర్లేదు. చేసి తింటమే కాదు, మెత్తగా నూరి రోటి పచ్చడి ఎట్ట నూనె రోటి పచ్చడి బాగుంటుందమ్మా, అమ్మాగా ఉంటుంది ఏమ్మా. బెండకాయను కొబ్బరి ఇది పచ్చిమిరకాయలు పచ్చి వేసా, నూనెలో నానబెట్టి చక్కగా మగ్గిపోయింది. దీని అమ్మాగా ఉందా, అన్నం పెడితే ముందు ఆకలేసిపోతుందమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మ చక్కగా నలిగిపోయింది. ఉప్పు మంట అంతా చింతపండు పాలు మామిడికాయ ముక్కలు వేసా. సరే సరే చూడండి అమ్మ, చక్కగా సరిపోయింది చూడండి. దీంట్లో అన్నం అన్నం నాకు తిన్న తలో ముద్ద పెట్టేది, చక్కగా కలుపుతుందమ్మా. అబ్బా ఇదేంటి ఒకరికే చాలేదట్లేదు, మంచి ఆకలి మీద ఉన్నారు జనం. అన్నిటి బెండకాయ పచ్చడి కాదు, దిగురికి వెళ్ళిపోతుంది నోటికి.
ఉంది. ఈ బెండకాయ జిగురు అన్నం కొద్దిగా మెత్తగా ఉడికి. ఇదిగో ముందు మీ పిన్ని పెట్టు, మీ పిన్నికి చూస్తుంది. ఇదిగో అమ్మ చూడండి. తర్వాత మా కోళ్ళకి, తర్వాత ఈ పిల్లలు పిల్లలు ఏది పిల్లలు కేకే లేకపోతే పిలువు, లేకపోతే పెట్టేసేయి అక్కడ.
పిలుస్తా ఉంది.
అబ్బా అబ్బా ఆహా, ఎమ్మాగా ఉందమ్మా బెండకాయ
వస్తున్నారు పిల్లలు, వస్తున్నారు.
బాగుంది. చూడండి, రోటి ముద్ర మంచిదంటమ్మా, ఆయుష్ ఎక్కువ అంట. నోట కలుపు ముద్దలు ఆయుష్ ఎక్కువ అంట. రండి. అబ్బా, ఇవాళ కృష్ణాష్టమి కాదు, మా ఇంట్లో రెండు కృష్ణులు ఉన్నారమ్మా, చూసావా? ఇందాక తీసుకో కృష్ణుడు, ఇంకో కృష్ణుడు పని చేస్తా చూడండి అమ్మా. పెద్ద పెద్ద కృష్ణుడు కొనుక్కొచ్చా, ఇంటి నిండా కృష్ణుడు ఉన్నాను. మాకు కృష్ణుడు ఉంటేనే మాకు ఇద్దరు ఇంటి నిండా కృష్ణుడు కనపడుతున్నారమ్మా.
పిలుస్తాను దగ్గరికి వెళ్ళి.
ఇందాక తీసారులే. మొత్తం బాగుంది కానీ సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, గంట కొట్టండమ్మా, కెమెరా పెట్టండి అమ్మా. మీరు ఎవరు లైక్ చేస్తలేదమ్మా, లైకులు చేస్తే నాకు వచ్చారు వస్తుంది. ఒకటి కాదు ఇంకో రెండు చేస్తా, మీరు లైకులు చేస్తే ఎంత చేస్తా అంత మంచిది, నాకు ఇంకో వచ్చారు పొంగిపోతుంది అమ్మా. ఇంకా చేయండి అమ్మా, చేస్తే మీరు ఎంత చేస్తా అంత ఎక్కువగా చేస్తా, రకరకాలు చేస్తా, చేయండి. Like you, thank you, thank you.